Welcome to my YouTube channel. ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గువ్వల చెరువు ఘాట్. 920 కోట్లతో 8 కిలోమీటర్ల సొరంగం అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వెళ్తే, గువ్వల చెరువు టన్నల్ కర్నూలు చిత్తూరు మధ్య జాతీయ రహదారిపై కడప జిల్లాలోని గువ్వల చెరువు ఘాట్ పెను ప్రమాదాలకు పెట్టింది పేరు. బ్రిటిష్ వారు నిర్మించిన ఘాట్ రోడ్డుపై ప్రతి నిమిషానికి ఒక వాహనం కదులుతుందని ఒక సర్వేలో తేలింది. అయితే తరచుగా ప్రమాదాలు జరుగుతుండటంతో ఇది అత్యంత ప్రమాదకరమైన బ్లాక్ స్పాట్గా గుర్తించబడింది. తమిళనాడు నుండి వచ్చి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలు ఈ రోడ్డు గుండా వెళతాయి. వీటిలో చాలా వాహనాలు భారీ లోడ్లను మోస్తాయి. గువ్వల చెరువు ఘాట్ వెంబడి తరచుగా జరిగే ప్రమాదాలకు శాశ్వత పరిష్కారం కనుగొనే ప్రతిపాదన పెండింగ్లో ఉంది. ఈ ఘాట్ రోడ్లో ప్రమాదాలను అరికట్టడానికి, ట్రాఫిక్ సజావుగా సాగేలా చూడడానికి 8 కిలోమీటర్ల పొడవైన సొరంగం నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. 920 కోట్లు ఈ ప్రాజెక్టు అంచనా వ్యయం. ఇందులో 10 కిలోమీటర్ల పొడవైన రహదారి ఉంటుంది. ఇందులో 8 కిలోమీటర్ల కొండ ప్రాంతం గుండా వెళ్లే సొరంగం ఉంటుంది. ఇటీవలే ఇంజనీరింగ్ నిపుణులు ఘాట్ రోడ్డును పరిశీలించారు. ఆ రోడ్డు గుండా వెళ్లే కొండలు, లోయలతో పాటు ఆ ప్రాంతంలోని రాతి గట్టిదనం వివరాలను వారు సమర్పించారు. హైవే వినియోగదారులతో పాటు కడప, అన్నమయ్య జిల్లాల్లో నివసించే ప్రజలు సొరంగం ప్రాజెక్టు మంజూరు ద్వారా ప్రయోజనం పొందుతారు. ప్రమాదాలను పరిష్కరించే పోలీసులు, ఇతర విభాగాలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఈ ప్రాజెక్టుకు అనుమతి లభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇది విషయం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you very much.